తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటిదాకా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో నిజం ఒప్పుకున్న ట్విట్టర్ టిల్లు గారు ఒకసారి ఏ విధంగా నిజం ఒప్పుకున్నారో ఒకసారి ఈ వీడియో ద్వారా చూడండి మిత్రులారా మీరే.
చేస్తే గీస్తే ఒకడో ఇద్దరు లుచ్చగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిండు. చేస్తే గీస్తే ఒకడో ఇద్దరు లుచ్చగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిండు. చేస్తే చేసిండు చేస్తే చేసిండు.
మాట మీద నిలబడే మనిషివి కాబట్టిల్లు నువ్వు.
నిలబడా నేను వేస్ట్. తాగక ముందు ముప్పై చెప్తా, తాగినాక తొంభై చెప్తా. నేను నెక్స్ట్ డే పొద్దుగాల మర్చిపోతా. అసలు నాతో పెట్టుకో.
అయితే అదేవిధంగా గతంలో అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని కావాల్సిన సమాచారం అంతా సేకరించి హార్డ్ డిస్కులను డిమాలిష్ చేసి మూసీ నదిలో పడేసిన ఘనత కేసీఆర్ సర్కార్ది. అయితే అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులోనే భాగంగా సొంత చెల్లెలైన కేటీఆర్ గారి చెల్లైన కవిత గారి ఫోన్ కూడా ట్యాపింగ్ చేసి మరి కవిత గారు ఏమేమి మాట్లాడారో, పార్టీని ఏ విధంగా పడేయాలో అనే విధంగా మాట్లాడితే మరి కవి కవిత గారిని కూడా పార్టీకి దూరం చేసిన ఘనత మరి బీఆర్ఎస్ పార్టీదే. అదేవిధంగా హరీష్ రావు గారు కూడా మాట్లాడుతున్నారు. ఇలాంటి సన్నాసి మాటలు మాట్లాడి తెలంగాణ ప్రజలను ఏ విధంగా అయినా నమ్మించాలని మరి హరీష్ రావు గారు కుట్ర చేస్తూ ఉన్నారు. హరీష్ రావు గారు అగ్గిపెట్ట మచ్చ అని కూడా తెలంగాణ ప్రజలు చెప్తా ఉంటారు. అయితే ఈ అగ్గిపెట్ట మచ్చ గారికి నేను ఒకటే సూచనలు చేస్తున్నాను, మీ ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవం కాదా అని నీ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. హరీష్ రావు గారికి ముఖ్యంగా మీరు ఎన్ని కుట్రలు చేసినా కూడా మరే కాంగ్రెస్ పార్టీది ఏం చేయలేరని నేను ఈ సందర్భంగా హరీష్ రావు గారికి, అదేవిధంగా కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి నేను వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా తప్పు చేసింది ఏ విధంగా అయినా ఏ రోజైనా అది బయటపడుతుంది. కాబట్టి తప్పు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అని నేను ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తూ ఉన్నాను.